దాదాపుగా 20.24 లక్షల మంది రైతులకు లబ్ధి చేకూరే విధంగా ఆ భూములన్నిటి మీద 20 సంవత్సరాల పైచిలుకు దాని మీద స్వాధీనంలో ఉన్నటువంటి వారికి, వారి కేటాయించి 20 సంవత్సరాలు దాటినటువంటి వారికి ఆ భూముల మీద హక్కు కల్పిస్తూ అనేక చుక్కల భూములు కానీ, అసైన్డ్ భూములు కానీ, ఇనాం భూములు కానీ, అలాగే సర్వే ఇనాం కానీ, షరతులతో కూడినటువంటి పట్టా భూములను కానీ, వీటన్నిటి మీద నిపుణులని తోటి సలహాలు తీసుకొని వారి సూచనల మేరకు ఈ రాష్ట్రంలో పేదవాడు పేదవాడుగానే ఉండడానికి వీల్లేదు, పేదవాళ్ళు ఖచ్చితంగా వారి యొక్క భవిష్యత్తును దిద్దుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అత్యధికంగా దీనిలో దళితులు ఉన్నటువంటి వారు ఎక్కువగా ఉన్నారు. వారికి సంబంధించి దాదాపుగా అసైన్డ్ భూములు 15,21,160 మంది రైతులకు సంబంధించినటువంటి దాదాపు 27,41,698 ఎకరాలు దశాబ్దాలుగా వాళ్ళు సాగు చేసుకుంటున్నప్పటికీ హక్కు లేక వారు పేదవారుగానే ఉంటూ వారి బిడ్డల్ని కనీసం చదివించుకోవడానికి కూడా అర్హత లేక, ఆర్థిక స్తోమత లేక ఇబ్బంది పడేటటువంటి వారిని ఆదుకోవాలని తీసుకొచ్చినటువంటి ఒక మహా గొప్ప విషయాన్ని మీ అందరికీ తెలుసు. దాని ద్వారా అనేక మందికి లబ్ధి జరిగింది. ఇవాళ కూటమి నేతలు వారికి మాత్రమే మూటలనే విధంగా మంత్రి గారు అనగాని సత్యప్రసాద్ గారు ఈరోజు వారు కొన్ని వ్యాఖ్యలు చేశారు. అసెంబ్లీ సాక్షిగా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. 25,000 ఎకరాల అసైన్డ్ భూమి రిజిస్టర్ అయ్యాయంటే ఎందుకయ్యా మీకు అంత కడుపుమంట? ఏం కాకూడదా? పేదవాడు పేదవాడిగానే ఉండాలా? పెత్తందారి పెత్తందారి లాగానే ఉండాలా? కూటమి నేతలు మాత్రమే మూటలు దోచుకొని కట్టుకొని తిరగాల? పేదవాడు తను 20 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నటువంటి భూమి మీద హక్కు పొందడం అనేది తప్ప? దీని మీద ఎందుకు మీరంతా ఈ రకమైనటువంటి పక్షపాత ధోరణి వ్యవహరిస్తున్నారో కూటమి నేతలు చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. వీరు చాలా విచిత్రకరమైనటువంటి మాటలు మాట్లాడారు. పేదవాడు ఎన్నో సంవత్సరాల నుంచి కలిగి ఉన్నటువంటి భూమిలో ఇన్సైడర్ ట్రేడింగ్ జరిగింది అంట. ఎలా జరుగుతుంది సార్? మంత్రి గారు, మీరు నిజంగా స్పృహ ఉండే మాట్లాడుతున్నారా? దీని మీద అవగాహన ఉండే మాట్లాడుతున్నారా? ఈ భూమి దశాబ్దాలుగా ఆ పేదవాళ్ళ దగ్గర ఉంది, ఆ దళితుల దగ్గర ఉంది, ఆ వెనకబడినటువంటి వర్గాల దగ్గర ఉంది, ఆ మైనారిటీ సోదరుల దగ్గర ఉంది. దీనిలో ఇన్సైడ్ ట్రేడింగ్ ఎలా జరుగుతుంది అంటే పేదవాడు ఎదగటాన్ని చూడలేనటువంటి కూటమి.
పేదవాళ్ళని బాగు చేస్తుంటే అడ్డుకునేటటువంటి కార్యక్రమాలకి పాల్పడుతూ వాటిని అడ్డుకోవటానికే ఒక ప్రణాళికాబద్ధంగా ఇవాళ సత్యప్రసాద్ గారితోటి, మంత్రి గారితోటి ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా ఈ కూటమి ప్రభుత్వాన్ని మనం ఒక్కసారి గమనించవచ్చు.